నిజమైన జ్ఞానము బాధలను తొలగించును. స్వశక్తిని నమ్మడం ముఖ్యము. అది అంతర్గతంగా అనుభవాలను సూటిగా అందుకోవడం మొదలు పెట్టినప్పటి నుండి వచ్చును. నీకు గురువు అవసరము, నీకు మార్గదర్శకత్వం చూపే మనిషి అవసరం, సందేహం లేదు. ఇతరుల వద్ద నుండి నీవు నేర్చుకోరాదు, గ్రంథాలు చదవకూడదని నేను చెప్పడం లేదు. కాని నాకు వేదాలలోనూ నిగూఢ సిద్ధాంతాలను అర్థం చేసుకోవడంలోనూ ఇబ్బంది వచ్చినప్పుడు అక్షరజ్ఞానం లేకపోయినా వానికి జవాబులు ఇవ్వగలిగేవారిని నేను కలిసేను. నేను ఒకసారి బ్రహ్మసూత్రాలను ఉపదేశిస్తున్నాను. అది వేదాంత గ్రంథాలలో అతి క్లిష్టమైన గ్రంథాలలో ఒకటి. నేను పూర్తిగా అవగాహన చేసుకోలేకపోయిన సూక్తులు నా శిష్యులకు బోధపరిచేవాడిని. వారు సంతృప్తిపడినట్లు కనబడేవారు, కాని నాకు లేదు. అందుచేత సాయం సమయంలో ఒక స్వామివారి వద్దకు వెళ్ళేను. ఆయన వేదాలు చదవలేదు. అసలాయనకు సంతకము చేయడము కూడా సాధ్యము కాదు. కాని విజ్ఞానములో ఆయనకు సరితూగే వ్యక్తి లేరు. స్వీయ అనుభవము లేకపోతే నువ్వు సంక్షిప్తమైన ఈ సూత్రాలను ఎప్పటికీ అర్థం చేసుకోలేవు అని ఆయన అన్నారు. స్వయంగా నేర్చుకున్న విద్యకు ఇతరుల వద్ద నుండి పొందే విద్యకు ఉండే భేదాన్ని నేను తెలుసుకోవడానికి ఆయన ఈ కథ చెప్పేరు. ఒక గురువుగారికి ఎప్పుడూ ఆవుని చూడని శిష్యుడొకరున్నారు. ఆయన పాల రుచి ఎరుగడు. కాని అతనికి పాలు మంచి పోషకాహారమని తెలుసును. అందుచేత ఒక ఆవుని చూసి పాలు పితికి ఆ పాలను త్రాగాలని కోరిక పెట్టుకున్నాడు. మీకు ఆవు గురించి ఏమైనా తెలుసునా అని గురువుగారిని, తెలుసే అని గురువుగారు జవాబిచ్చేరు. దయచేసి ఆవు ఎలా ఉంటుందో నాకు వర్ణించండి అని గురువుగారిని శిష్యుడు కోరేడు. ఆవుకి నాలుగు కాళ్లు ఉంటాయి. అది సాధు జంతువు, మచ్చిక చేసుకోవచ్చును. అది అడవులలో కాకుండా గ్రామాలలో ఉంటుంది. దాని పాలు తెల్లగా ఉంటాయి. అవి ఆరోగ్యానికి ఎంతో మంచిది అంటూ ఆయన ఆవుని వర్ణించేరు. అలాగే దాని తోక గురించి, చెవులు మొదలు అన్నింటి గురించి వర్ణించేరు. ఈ వర్ణన విన్న తరువాత శిష్యుడు ఆవుని వెతుకుతూ వెళ్ళేడు. దారిలో అతనికొక ఆవు విగ్రహము తటస్థపడ్డాది. అది చూసి మా గురువుగారు వర్ణించినది తప్పక ఇదే అయి ఉంటుంది అని అనుకున్నాడు. ఆ సమయంలోనే గ్రామస్తులు వాళ్ల ఇళ్లకు సున్నం వేసుకుంటున్నారు. ఆ విగ్రహము దగ్గర సున్నముతో ఒక బాల్చీ ఉంది. శిష్యుడది చూసి ఆరోగ్యానికి మంచిదనుకుని త్రాగే పాలు అవే అయి ఉంటాయి అని భావించేడు. కొన్ని గ్రుక్కల సున్నపు నీళ్లని మృంగేడు.
చాలా జబ్బు పడిపోయి వైద్యుని వద్దకు తీసుకుని వెళ్లవలసి వచ్చింది. కోలుకున్న తరువాత గురువుగారి వద్దకు వెళ్లి, మీరు గురువులు కాదు అని కోపంగా అరిచేడు. ఏమైంది అని గురువుగారు అడిగేరు. ఆవు గురించి మీ వర్ణన ఏమీ సరికాదు అని శిష్యుడు జవాబిచ్చేడు. ఏమైంది? అప్పుడు శిష్యుడు జరిగిన సంగతి వివరించేడు. అప్పుడు పాలు నువ్వు పితికేవా అని గురువుగారు అడిగేరు. అందుచేతనే నువ్వు శిక్షింపబడ్డావు. ఈ రోజుల్లో వివేకవంతుల కష్టాలకు కారణం వారికి తెలియక కాదు, వారికి కొంత తెలుసు. కాని వారికి తెలిసినది వాళ్లంతటా వాళ్లు గ్రహించినది కాదు. అందుచేతే వాళ్లు బాధలు పడతారు. అసంపూర్ణ సత్యములాగా అసంపూర్ణ జ్ఞానము చాలా ప్రమాదకరము. అసంపూర్ణ సత్యము సత్యమే కాదు. అలాగే అసంపూర్ణ విజ్ఞానము కూడా. విజ్ఞులు పరమార్థమును సాక్షాత్తుగా గ్రహిస్తారు. ఏ భాషలోనూ అక్షర జ్ఞానం లేని ఆ ఋషి నా సందేహాలను ఎప్పుడూ తీరుస్తూ ఉండేవారు. స్వయంగా గ్రహించినది అర్హుడైన గురువు వద్ద చదువు అహాన్ని పవిత్రం చేయడంలో సహాయం చేస్తుంది. లేకపోతే ఆధ్యాత్మిక జ్ఞానము మనకు అహంకారాన్ని కలుగజేస్తుంది. ఈ రోజుల్లో వివేకవంతులు అనుకునే వారందరూ పుస్తకాల నుండి, వేదాల నుండి విషయాలను మాత్రమే గ్రహిస్తారు. వారికి వారు నిజంగా ఏమి చేస్తున్నారో తెలుసా? వాళ్ల బుద్ధికి అటువంటి జ్ఞానము అందించేవారు పోషకాహారము లేని భోజనము చేసేటటువంటివారు. అలాంటి తిండి ఎల్లప్పుడూ తినేవారు అస్వస్థులుగా ఉండడమేగాక ఇతరులను కూడా అస్వస్థులుగా చేస్తారు. మనము ఎంతోమంది గురువులని కలుస్తాము, వారెంతో బాగా బోధిస్తారు. కాని ఇతర బోధనలతో కలుపకుండా స్వీయ అనుభవముతో బోధించే గురువుల వద్ద నుండి గ్రహించినదే శిష్యులు జీర్ణించుకోగలరు. సంతోషము పొందుటకు మంత్రము. మహాతపస్వులు తమ గాఢధ్యాన స్థితిలో అనుభూతిని పొందే అక్షర, ధ్వని, పదము లేక పద సముదాయములను మంత్రము అని అంటారు. ఇది మానవులు మాట్లాడుకునే భాష కాదు. చైతన్య పరమావస్థలో గ్రహింపబడిన ఈ ధ్వనులు అంచెలంచెలుగా సాధకుని సంపూర్ణ నిశ్శబ్దత స్థితి చేరే వరకు దారి చూపుతాయి. మంత్రములో లీనమవుతున్న కొలది మంత్రము నూతన అర్థాలను వెలువరిస్తుంది. చైతన్య సిద్ధిలో ఉండే అత్యున్నత పరిమితిని అది తెలియజేస్తుంది. మహోన్నత సంప్రదాయాలకు చెందిన మంత్రాలను స్వప్రయోజనాల కోసం బజారులో అమ్మజూపడం చాలా విచారకరము. వివిధ పొరలున్న మానవ స్వరూపము వలె మంత్రము కూడా ఉన్నది. స్థూలము, సూక్ష్మము, అతి సూక్ష్మము, సూక్ష్మాతి సూక్ష్మము. ఉదాహరణకు ఓం ను తీసుకుందాము. ఆ ఉమా ఈ మూడు అక్షరములు జాగృత, స్వప్న, సుషుప్తావస్థ స్థితులను లేక స్థూలము, సూక్ష్మము, సూక్ష్మాతర శరీరములను ప్రతిబింబించును. మంత్రము యొక్క నాల్గవ స్థితికి లేక ఉన్నత స్వరూపమునకు రూపము లేదు, ధ్వని లేదు, అనిర్వచనీయము.
లయ యోగా విధానమును అర్థము చేసుకునిన సాధకుడు మంత్రము యొక్క దేహరహిత స్థితి, పరమ చైతన్యమును తెలుసుకొనగలడు. మంత్రము అతిశక్తి సంపన్నము, అవసరమైనది. అది ప్రార్థన యొక్క సంక్షిప్త సారము. మంత్రమును ఎల్లప్పుడూ జ్ఞప్తి యందుంచుకునినచో అది మనము ముందుకు పోవుటకు దారి చూపుతుంది. నేను నేర్చుకున్న ఏదో ఒక క్రొత్త మంత్రమునకు నాకు ఇంతకుముందు తెలిసిన వాటికంటే మంచి శక్తులుంటాయన్న ఆశతో భౌతికమైన వస్తువులు ప్రోగు చేసే వాళ్లలాగా నేను మంత్రాలను ప్రోగు చేసేవాడిని. ఒక్కొక్కసారి నా సహచర విద్యార్థులతో పోల్చుకుంటూ నా మంత్రము వాని మంత్రము కన్నా శక్తివంతమైనది అని అనుకునేవాడిని. నేను అపరిణిత వ్యక్తిని. నేను దానిని వెర్రి పారమార్థికమంటాను. ఉత్తర కాశీ, హర్సిల్ మధ్యనున్న హిమాలయ శ్రేణులలో ప్రశాంతంగా నివసిస్తున్న స్వామీజీ ఒకరుండేవారు. నేను ఆయనకు చూడటానికి వెళ్ళేను. నువ్విక్కడకు రావడానికి కారణమేమిటి అని ఆయన అడిగేరు. నేను ఒక మంత్రాన్ని పొందుదామని వచ్చేను అని నేను జవాబిచ్చేను. నువ్వు వేచి ఉండవలసి వస్తుంది అని ఆయన అన్నారు. పాశ్చాత్యులు మంత్రమును పొందడానికి వెళ్ళినప్పుడు వాళ్లు ఎంత సొమ్ము అయినా ఖర్చు పెట్టడానికి ఇష్టపడతారు. కాని ఓరిమితో నిరీక్షించడానికి ఇష్టపడరు. నేను అదే ప్రయత్నం చేసేను. స్వామీ, నేను తొందరలో ఉన్నాను అని అన్నాను. అలాగైతే వచ్చే సంవత్సరమురా అని ఆయన అన్నారు. ఇప్పుడు ఉంటే నేను ఎన్ని దినాలు ఉండవలసి వస్తుంది అని నేనడిగేను. నువ్వు ఎన్ని దినాలు నిరీక్షించాలని నేను భావిస్తున్నానో అన్ని దినాలు నువ్వు వేచి ఉండాలి అని ఆయన జవాబిచ్చేరు. అందుచేత నేను ఒక రోజు, రెండు రోజులు, మూడు రోజులు ఓర్పుతో నిరీక్షించేను. కాని స్వామీజీ నాకు మంత్రమును అనుగ్రహించలేదు. నాల్గవ రోజున ఆయన అన్నారు, నేను నీకు మంత్రోపదేశం చేస్తాను, ఎల్లప్పుడూ దానిని జ్ఞాపకము ఉంచుకుంటానని మాట ఇవ్వు. నేను ఆయనకు మాట ఇచ్చేను. గంగా తీరమునకు వెళ్ళాము పదా అని ఆయన అన్నారు. లెక్కలేనంతమంది సాధువులు ఆధ్యాత్మిక అనుష్ఠానములను గంగానదీ తీరాన జరిపేరు. అక్కడే వారు ఉపదేశమును పొందేరు. నేను నదీ తీరమున నిల్చుని నేను ఈ మంత్రాన్ని మరచిపోనని వాగ్దానం చేయుచున్నాను అని అన్నాను. ఈ వాగ్దానాన్ని పలుమార్లు చేసినా ఆయన ఆలస్యం చేస్తూ వచ్చేరు. ఆఖరికి ఆయన అన్నారు, నువ్వు ఎక్కడ నివసిస్తున్నా సరే సంతోషంగా జీవించు. ఇదే నా మంత్రము. జైలు శిక్ష అనుభవిస్తున్నా సరే ఎల్లప్పుడూ సంతోషంగా ఉండు. నువ్వు ఎక్కడ ఉన్నా, ఆఖరుకు నరకములాంటి ప్రదేశంలో ఉన్నా అక్కడ స్వర్గాన్ని స్థాపించబ్బాయ్. జ్ఞాపకముంచుకో, సంతోషమనేది మనం తయారు చేసుకున్నది. దానికి మానవ ప్రయత్నమే కావాలి. సంతోషాన్ని నీకు నువ్వే సృష్టించుకోవాలి. నా ఈ మంత్రాన్ని జ్ఞాపకము ఉంచుకో.
మననం చేసుకోవడానికి నాకొక అనూహ్య శబ్దాన్ని ఆయన ప్రసాదిస్తారని ఆశిస్తూ రావడం వల్ల నాకొక ప్రక్క విచారము, వేరొక ప్రక్క ఆనందము కలిగాయి. కాని ఆయన ఆచరణలో ప్రమేయమున్న ప్రయోగాత్మకి. నా జీవితంలో ఈ మంత్రాన్ని వాడేను. ప్రతి చోటా అది పని చేయడం చూశాను. ఆయనిచ్చినటువంటి ఆధ్యాత్మిక ఔషధము ఎంతో అనుభవజ్ఞుడైన వైద్యుడు ఇచ్చే ఔషధము కన్నా మిన్నగా కనిపిస్తుంది. తనను తాను నయం చేసుకోవడానికి మంచి మార్గం.